హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము నంది హిల్స్కి వచ్చినాము. పోయేటప్పుడు వెదర్ చూడండి ఎట్లుందో. మేము ఈ వ్యూ పాయింట్ కోసం మార్నింగ్ 4:30కి అట్లా బయలుదేరినాము.
మేము పైకి వచ్చే లోపల ఆల్మోస్ట్ 6 అయిపోయింది. ఇక మనము టికెట్ తీసుకొని కార్ పార్కింగ్ చేయాల. మేము టికెట్ తీసుకొని పార్కింగ్ చేయడానికి అయితే స్టార్ట్ అయ్యాము.
కార్ పార్కింగ్ చేసిన తర్వాత పైకి పోయేటప్పుడైతే బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ అయితే కనిపించింది కిందికి చూసింటే. ఇంకా మీకు చూపించేది ఇదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా వెళ్ళిపోదాం, మీకు చూపిస్తాం సన్ రైజ్ వ్యూ పాయింట్.
ఇదే అన్నమాట సన్ రైజ్ వ్యూ పాయింట్ దారి. ఇక్కడికి వెళ్ళేటప్పుడు స్టెప్స్ బ్యూటిఫుల్గా ఉంటాయి, ఆ నేచర్ కానీ ఇక్కడ ప్లాస్టిక్ అలౌడ్ ఉండదు. పోయేటప్పుడు మనం మళ్ళీ ఆ కార్ పార్కింగ్ చూసుకోవచ్చు, ఎంత బాగుంటుందో. మళ్ళీ ఆ క్లైమేట్ సూపర్ ఉంటుంది ఇక్కడ. మీరు కూడా నంది హిల్స్ ఖచ్చితంగా విజిట్ చేయండి.
క్లౌడ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మనం క్లౌడ్స్ మీద ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది. మా అన్న నేనైతే ఆడుకుంటా పోతున్నాం.
మనమైతే సన్ రైజ్ వ్యూ పాయింట్కి వచ్చేసినాము. కింద చూడండి ఆ గ్రీన్ ఫీల్డ్స్ కానీ క్లౌడ్స్ కానీ. ఇప్పుడైతే మనము క్లౌడ్స్ పైన ఉన్నాము, అర్థం చేసుకోవచ్చు మీరు మనం ఎంత పైన ఉన్నామో. అదే సన్ రైజు. ఇంకా మనము పైకి ఎక్కి కూడా సన్ రైజ్ వ్యూ పాయింట్ చూడొచ్చు.
క్లౌడ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, మీరే అర్థం చేసుకోవచ్చు మనం ఎంత పైన ఉన్నాము క్లౌడ్స్ కన్నా. ఎక్కడ చూసుకుంటా క్లౌడ్స్ చూసుకుంటా ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
హిల్ మీద చలిగా ఉందని మేము నందిని ఫుడ్ స్టాల్కి వచ్చాము. ఇక్కడ మేము చలి పెడుతుందని బాగా వేడివేడిగా కాఫీ టీలు తీసుకున్నాము. ఇక్కడైతే శాండ్విచ్, బర్గర్ అన్నీ దొరుకుతాయి. మేమైతే ఇక్కడ చూసింటే ఇక్కడ ఈ నందిని ఫుడ్ స్టాల్ అనేది బాగా క్లీన్గా మెయింటైనింగ్ చేస్తున్నారు. ఇక మీరు ఎప్పుడైనా ఈ నంది హిల్స్కి వచ్చినప్పుడు ఈ నందిని ఫుడ్ స్టాల్ మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇదైతే భలే ఉంది.
క్యాంటీన్లు అయితే నీట్గా పెట్టుండారు ఆయన.
హిల్స్ మీద ఒక పెద్ద కోనేరు ఉంది. ఈ కోనేరులో వాటర్ తక్కువ ఉన్నా కూడా చేపలు అయితే చాలా ఉన్నాయి. దాంట్లో నాకు గోల్డ్ ఫిష్ అయితే బాగా నచ్చింది అనమాట. కలర్ఫుల్ ఫిషెస్ అయితే ఉన్నాయి.
అయ్యా.
ఇంకా నంది హిల్స్ ట్రిప్ ముగించి వచ్చేటప్పుడు అయితే మాకు హనీ ఐవరీకి అయితే కనిపించింది. ఇక్కడైతే ప్యూర్ హనీ న్యాచురల్గా మన ముందర ఇస్తారు అనమాట. ఎడ టేస్ట్ చేయడానికి ఫ్రీగా ఉంటుంది అనమాట.
ఈ హైవేరీ పేరు వచ్చేసి వేదిక్ హైవేరీ. ఇక్కడ వాళ్ళు ఒక బాక్స్ అయితే ఉంటుంది. ఒక్కొక్క బాక్స్లో చాలా పీసెస్ ఉంటాయి, 5 to 6 pieces. ఇక్కడ ఒక్కొక్క పీస్లో హనీ బీస్ 2 సైడ్స్ హైవ్ని తయారు చేస్తాయి. వీళ్ళు అక్కడి నుండి హనీ తీసుకొని మనకు సేల్ చేస్తారు మన కళ్ళ ముందరే. ఇక్కడైతే ప్యూర్ హనీ దొరుకుతుంది. మీరు కూడా ఇక్కడికి నంది హిల్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి.